ఒకసారి చేస్తాము చూడండి. ఏ వైపు మనం ఎడమ వైపు ఫస్ట్ చేయాలి కాబట్టి ఎడమ పాదాన్ని అలా స్ట్రైట్గా తిప్పాలి. కుడి చేతిని ఆకాశం వైపు చూపించాలి. రెండు చేతులను ఎడమ చేయి కిందికి ఉంచి పైకి చూడాలి. మోకాళ్ళు వంగకూడదు. నిదానంగా గాలి తీసుకుంటా పైకి రావాలి. కాళ్ళు స్ట్రైట్ పెట్టేసి రెండవ పాదం వైపు చేయాలి. రెండవ పాదం వైపు, రెండవ పాదం. అందరం కూడా అందరూ కలిసి బాగా ముచ్చటగా చేయాలి. ఎవరు కూడా మాట్లాడద్దు. రెండు చేతులను గాలిని తీసుకుంటా రెండు చేతులను పైకి లేపండి నిదానంగా పైకి, చెవులకి ఇరువైపులుగా. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. రిలాక్స్. నిదానంగా రెండు చేతులను ముందు వైపుకు తీసుకొని రండి. రెండు చేతులను పక్కకు తీసుకొచ్చి విశ్రాంతి. నడుము భాగాన్ని వెనక్కి వంచండి. అలాగే ఉండండి. రెడీ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. రిలాక్స్. నిదానంగా నడుము పైకి, తలను పైకి, చేతి మధ్య వేలికలు అందరూ చూడండి. రెడీ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. నిదానంగా పైకి వైపు, కుడికాలు వైపు వంగండి నిదానంగా. రెడీ? 1, వంగాలి. చెయ్యి పైకి లేపాలి. ఎడమ చెయ్యి, ఎడమ చేతి మధ్య వేలికలు అందరూ చూడండి. రెడీ? 1, 2, 3, 4, 5, 9, 10. రిలాక్స్. నిదానంగా చేతులు పైకి, రెండు కాళ్ళు దగ్గరకు తీసుకుని దీర్ఘ మూలాధారం వైపు లాగేసి స్ట్రైట్ గా కూర్చొని మోకాలు అందరం కలిసి చేద్దాం. రెండు కాళ్ళు దండాసనం, దండాసనం, దండాసనం. రెండు పాదాలని కలపండి. అరికాళ్ళు తగిలే విధంగా ఉంచి రెండు పాదాలని మూలాధారం వైపు లాగండి. రెండు చేతులతో రెండు పాదాలని పట్టుకొని మీ వైపు మూలాధారం వైపు లాగండి. మోకాళ్ళని కిందికి ఒత్తి పెట్టండి. బాడీని స్ట్రైట్గా ఉంచండి. కళ్ళు మూసుకోండి. ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ మనసు పెట్టండి. రెడీ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. రిలాక్స్. చేతులు వదలండి.